ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేట్ బ్రదర్ ఇవి?
ఓ బ్రదర్ బోల్ రే.
120 చెప్తున్నారు, 1,20,000. ఏ ఊరు మనది?
ఏపూరు.
వేపూర్, హన్వాడ మండల, హన్వాడ మండల్, వేపూర్, మహబూబ్ నగర్ జిల్లా.
అనువాడు మనలే.
గ్యారంటీ పని?
గ్యారంటీ రెండు దిక్కులు.
రెండు దిక్కుల గ్యారంటీ అట పని అయితే. కోడేనా అవుతుంది?
కోడి అది.
ఎన్ని పాల కోడే అది?
600 కోడే.
6 పాల కోడేనట్టు అవుతుంది. ఇది ఎద్దు.
ఎద్దు.
అడిగిరు ఎవరన్నా?
అడిగిరి.
ఎంత అడిగిరు?
90.
90,000 అడుగుతున్నారు. ఫైనల్
ఫైనల్ 1,10,000 అయితే ఇస్తాను.
1,10,000 అయితే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి.
91 00 411 407.
91 00 411 407. ఫ్రెండ్స్, వేపూర్, హన్వాడ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.